శ్రీ సచ్చిదానంద వెంకటరెడ్డి గారు పెద్దలు, నాకెంతో ఆప్తులైనటువంటి వారు. ఈ వాతావరణ పరిస్థితుల్లో కూడా వాస్తవంగా వారున్నది వారి గ్రామం కొంచెం మూలగుట్టుగానే ఉంటుంది. అక్కడ నుండి ఇక్కడికి వచ్చారు అని అంటే మా మీద ఉన్నటువంటి యొక్క ప్రేమ, ఆప్యాయత, మా ఆహ్వానాన్ని మన్నించడానికి కలిగినటువంటి యొక్క కారణం. వారికి అనేక విధాలుగా సభాముఖంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. వయస్సులో పెద్దవారైనా, అనుభవంలో పెద్దవారైనా ఈ పరిస్థితుల్లో రావటం అనేటువంటిది ఎంతో విశేషం. మనం అందరం కూడా వారికి అనేక విధాల ద్వాదశ నమస్కారాలతో ధన్యవాదాలు తెలియచేయాలి. వారి ద్వారా ఏదైనా కార్యక్రమం జరుగుతుంది అని అంటే నన్ను పదే పదే ఫోన్ చేసి మీరు రావాలి అని ఎంతో గట్టిగా ఆహ్వానిస్తూ ఉంటారు, పిలుస్తూ ఉంటారు. వారి మాటను తీసేయలేక కూడా అలాగే నేను సాధ్యమున్నంత వరకు వారి ద్వారా జరపబడేటువంటి యొక్క కార్యక్రమాలకు హాజరవుతూ ఉంటాను. అలాగే వారు నాపై గల వాత్సల్యంతో నేను చేసేటువంటి యొక్క కార్యక్రమాలకు నేను ఆహ్వానించగానే ఏ విధంగానైనా అవకాశం చేసుకొని వస్తూ ఉంటారు. వారికి ధన్యవాదాలు. ఈరోజు గురు పౌర్ణమి సందర్భంగా జరపబడేటువంటి కార్యక్రమం కాబట్టి అందరము ఆ గురుస్వరూపం యొక్క విశిష్టతను గురించియే చెప్పుకోవటం జరుగుతుంది. అదే ఇందాక చెప్పినటువంటి యొక్క ఉపన్యాసంలో కూడా నేను చెప్పాను. గురుగీతలో జపస్తపో వ్రతం తీర్థం యజ్ఞం దానం తథైవచ గురుతత్వం అవిజ్ఞాయ గురుతత్వం అవిజ్ఞాయ సర్వం వ్యర్థం భవేత్ ప్రియే. ఆ గురుతత్వం యొక్క నిజస్వరూపమును గుర్తించకపోయినట్లయితే, తెలుసుకొనకపోయినట్లయితే మనుజుడు చేసేటువంటి యొక్క సమస్త కర్మ పుణ్యకర్మ ఫలములన్నీ కూడా వ్యర్థమే పార్వతి అన్నాడు.
ఎందుకు అనవలసి వచ్చింది ఆ పదము? ఎంతో కష్టపడి చేసేటువంటి యొక్క జపములో, తపములో, పూజలో, పునస్కారాలు, యజ్ఞాలు, యాగాలు సామాన్యంగా జరుగుతున్నాయా? ఎంతో కష్టపడి చేస్తున్నాం, దానివల్ల విశేషమైనటువంటి యొక్క పుణ్య ఫలము కలుగుతుంది. మరి అయినప్పటికీ గురువును ఆశ్రయించి గురువు యొక్క తత్వాన్ని తెలుసుకొనకపోయినట్లయితే ఆ చేసేటువంటి జపాలు, తపాలు, ఆ పుణ్యకర్మలన్నీ వ్యర్థం ఎందుకు అవుతున్నాయి అని అంటే, మనుజుడు మానవ జన్మకు వచ్చిన తర్వాత తాను ఎంత గొప్ప పుణ్యమును సంపాదించుకున్నా ఆ పుణ్య ఫలాన్ని అనుభవించడానికి ఆ స్వర్గాది లోకాలకు వెళ్ళినా అక్కడ స్థిరంగా శాశ్వతంగా ఉండడానికి వీలు లేదు. ఎలా అయితే ఈ లోకమును విడిచి జీవుడు ఆ పైలోకానికి వెళుతున్నాడో మళ్ళా ఆ పుణ్య ఫలము పూర్తవగానే తిరిగి మళ్ళీ జన్మకు రావాల్సిందే. క్షీణే పుణ్యమర్చలోకం విశాంతి అన్నట్లుగానే ఆ పుణ్యము క్షీణించుటతోడనే మరలా తిరిగి జన్మకు రావాల్సిందే. జన్మకు వచ్చిన తర్వాత జన్మ దుఃఖం, జరా దుఃఖం, జాయా దుఃఖం మరలా మరలా అనుభవిస్తూ ఉండవలసిందే. అటువంటి ఘోర జనన మరణ దుఃఖ సంసార సముద్రము నుండి తప్పించేటువంటి వాడు, తప్పించేటువంటి యొక్క మార్గము కేవలము ఏకైక గురుమార్గమే. ఇందాక అన్నారు, త్వం పిత త్వంచమే మాత స్వబంధో స్వచ్ఛదేవత సంసార ప్రీతిభంగాయ తస్మై శ్రీ గురవే నమః. ఇది స్కాంద పురాణంలోనిదే. కేవలం పరమేశ్వరుడే గురువందనం చేసి చెప్పినటువంటి యొక్క ఈ మంత్రం. త్వం పిత త్వంచమే మాత స్వబంధో స్వచ్ఛదేవత సంసార ప్రీతిభంగాయ తస్మై శ్రీ గురవే నమః. నీకు నీ తల్లి చెప్పలేదు, మీ తండ్రి చెప్పలేదు, నీ బంధువులు దగ్గరి బంధువులు చెప్పలేదు, నీవు నిత్యము ఆరాధించేటువంటి యొక్క దేవతలు సహితము చెప్పలేదు. ఏం చెప్పలేదు? అందరూ కూడా తల్లి నాయన ఇట్లా బ్రతకాలరా, తండ్రి అయ్యా ఇట్లా బ్రతకాలరా, బంధువులు కూడా ఈ ప్రపంచ విషయాల్ని గురించే, ఈ విషయాల్లో ఉన్నటువంటి యొక్క ఉన్నతిని గురించి, ఈ ధన కనక వస్తువాహనములను గడించటం గురించి, భార్యాపుత్రాది సంఘాతం గురించి, దాని యొక్క ఉన్నతిని గురించే చెప్పారు. కానీ ఎవరూ కూడా నీ జన్మరహితం కోసం, జన్మ దుఃఖకరమైనటువంటిది, ఈ జన్మ నుంచి తప్పించుకోవాలి, తప్పించుకోవడానికి అవసరమైన జ్ఞానం ఇది అని బోధించడానికి ఎవరు సమర్థులు కారు. కేవలము గురుడొక్కడు తప్ప.
కేవలము గురుడొకడు తప్ప ఎరుకను విడిపించలేరు ఎవ్వరు ధాత్రిన్, గురుడొకడు తప్ప. ఆ ఎరుక భ్రాంతి చేత జనన మరణ ప్రవాహములో చిక్కుకొని తప్పించుకోవడానికి వీలు లేక సతమతమవుతున్నటువంటి యొక్క ఆ జీవునకు ఆ జనన మరణ దుఃఖ సంసార సాగరము నుండి తప్పించడానికి సమర్థుడు గురుడొకడే. ఆ సంసార సముద్రము నుండి తప్పించడానికి తల్లి, తండ్రి, బంధువులు, నువ్వు నిత్యం ఆరాధించేటువంటి యొక్క దేవతలు కూడా సమర్థులు కారు. కేవలం గురుడొక్కడే. కాబట్టి అటువంటి యొక్క గొప్ప ధర్మాన్ని తెలియజేసి శాశ్వతంగా జనన మరణ రూప దుఃఖ సంసార సాగరము నుండి తప్పించేటువంటి యొక్క సమర్థుడైనటువంటి సద్గురువును సేవించుకోవడం అనేటువంటిది ఈ దినమున ఎంతో విశిష్టమైనటువంటిది, ప్రత్యేకమైనటువంటిది. అందుకే గురుస్వరూపం యొక్క నిజస్థితిని గురించియే, గురుస్వరూపం యొక్క నిజస్థితిని గురించి మనం ఇంతగా చెప్పుకోవడం. ఈరోజు ఓ తత్వంలో మా తండ్రి గారు రాసినటువంటి యొక్క గ్రంథంలో తెలియజేయడం జరిగింది. గురుస్వరూపము తెలియతరమాయిలలోను హరిహారాదులకైనాను సద్గురు లేక హరిహారాదులకైనాను. ఆ గురుస్వరూపాన్ని, ఆ గురుస్వరూపం యొక్క నిజస్థితిని తెలుసుకోవడానికి హరిహరులకు కూడా సాధ్యము కాదు అన్నారు. ఎందుకని సాధ్యం కాదు? ఆ హరిహరులైనా కూడా గురువును ఆశ్రయించి తెలుసుకోవలసిందే కానీ గురువు యొక్క ఆశ్రయము లేకుండా తెలుసుకోవడానికి వీలు కాదు. ఇది ఎవరు చెప్తున్నారు? సాక్షాత్ వేదమే చెప్పింది. వేదోపనిషత్తులో ఒకటైనటువంటి యొక్క అనంతోపనిషత్తు. అతః శివం సనాతనం ప్రణమ్య భగవాన్ తత్వాకం శాశ్వతం తత్వాతీతం బ్రహ్మబ్రూహీతి.
ఆ యొక్క ఆది పురుషుడైనటువంటి యొక్క దక్షిణామూర్తిని ఆశ్రయించి బ్రహ్మ ఆ దక్షిణామూర్తికి, ఆ పరమశివునకు సాష్టాంగ నమస్కారం ఆచరించి, ఓ పరమేశ్వర, నాకు శాశ్వతమైనటువంటి యొక్క తత్వాతీతమైనటువంటి యొక్క ఆ పరబ్రహ్మమును తెలియజేయుమా అని వేడుకున్నట్లుగా వేద శిఖలైనటువంటి ఉపనిషత్తుల్లో ఒకటైనటువంటి యొక్క అనంతోపనిషత్తు చెప్పడం జరిగింది. అంటే అందుకే వేమన గారు గురువు లేని విద్య కూడదెవనికైనా అజునికైనా వాని అబ్బకైనా. అక్కడ అజుని యొక్క పదం ఎందుకు వాడవలసి వచ్చింది, బ్రహ్మకు కూడా సాధ్యం కాదని ఎందుకు అనవలసి వచ్చింది అని అంటే సాధ్యం కాకపోవడం వల్లనే దక్షిణామూర్తిని ఆశ్రయించడం జరిగింది. అంటే ఆ గురుస్వరూపం యొక్క నిజస్థితి తెలుసుకోవడం ఎంత గొప్ప విషయమో, మానవ జన్మకు వచ్చినటువంటి యొక్క ఈ జన్మ సార్థకతకు అది మూల కారణమైనటువంటిది. మానవ జన్మకు రావడమే గొప్ప విషయం అనుకుంటే ఈ మానవ జన్మను సార్థకం చేసుకోవడం ఇంకా అంతకంటే గొప్ప విషయం. అన్ని జన్మల్లోకి విశిష్టమైనటువంటిది మానవ జన్మ అయితే, ఆ మానవ జన్మలో కూడా విశిష్టమైనటువంటి వాడు ఎవరు అని అంటే తన జన్మరహితానికి కావలసినటువంటి యొక్క శ్రేష్టమైన ఏ జ్ఞానం అయితే ఉందో ఆ జ్ఞానాన్ని పొందినటువంటి ఆ జన్మ ధన్యమైనటువంటిది. ఇక మిగతా జన్మలు ఏమిటి అని అంటే మిగతా సృష్టిలో ఉన్నటువంటి యొక్క పశు పక్షి క్రిమి కీటకాది జన్మలన్నీ కూడా ఎలా అయితే కేవలం జీవించడానికి మాత్రమే పరిమితమై ఆహార భయ నిద్ర సంగమాదుల యందు మాత్రమే ప్రవర్తిస్తూ సామాన్యమైనటువంటి యొక్క జన్మలే. ఆ పశుపక్షి క్రిమి కీటకాది జన్మలు ఎత్తినటువంటి జీవుడు ఎలా అయితే మరల అధోగతి పాలై మళ్ళీ జన్మాదుల జన్మ పరంపరల్లో చిక్కుకుంటున్నాడో ఆ విధంగానే మానవ జన్మకు వచ్చిన తర్వాత కూడా ఈ జన్మ సార్థకత కోసమై కావలసినటువంటి యొక్క జ్ఞానాన్ని పొందకపోయినట్లయితే ఈ జన్మ కూడా వ్యర్థమైనటువంటిదే. ఇతః కో స్వస్తి మూఢాత్మా యస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహే తత్ర పుత్రాపి పౌరుషం. ఇతః కో స్వస్తి మూఢాత్మా యస్తు స్వార్థే ప్రమాద్యతి దుర్లభం మానుషం దేహం ప్రాప్య తత్రాపి పౌరుషం. దుర్లభమైనటువంటిది, దుష్ప్రాప్యమైనటువంటి మానవ జన్మకు వచ్చి కూడా ఏ మనుజుడు తన ముక్తి కొరకై అయితే ప్రయత్నం చేయడో, వాడు తిరిగి అధోగతిని పొందుతున్నాడు. నరజన్మము తానెత్తియు పరమాత్మ నెరుంగలేక పాపాత్ముండై కొరగాని పనులు నడిచిన తిరిగి అధోగతికి నేగు స్థిరముగా వేమ అని వేమన గారు చెప్పినట్లుగా ఇక్కడ శంకరాచార్యుల వారు కూడా దుష్ప్రాప్యమైనటువంటిది అంటే ప్రాప్తించడానికి సాధ్యము కానటువంటిది, పొందటానికి వీలు కానటువంటిది మానవ జన్మ. అనేక జన్మల యొక్క పుణ్య ఫలము వలన, అనేక జన్మల్లో చేసుకున్నటువంటి యొక్క పుణ్యము పరిపక్వత చెందటం వలన జీవునకు ఈ మానవ జన్మ ఒక భగవంతుని యొక్క వరంలాగా లభించింది. సత్కర్మ పరిపాకతో బహూనాం జన్మనామంతే నృణా మోక్షేచ్చ జాయతే తథా సద్గురుమాశ్రిత్య చిరకాల సేవయా బంధాత్ మోక్షం కశ్చిత్ ప్రయచ్చతి. పైంగలోపనిషత్తు చెప్తుంది, శ్రీరామచంద్రుడు ఆంజనేయునకు బోధించాడు. సత్కర్మ పరిపాకతో బహూనాం, అనేక జన్మల యందు చేసుకున్నటువంటి యొక్క పుణ్య కర్మల పరిపక్వత వలన మాత్రమే జీవునకు ఈ మానవ జన్మ లభిస్తుంది. ఎందుకు వచ్చా మానవ జన్మకు? ఎందువలన విశిష్టమైనటువంటిది అంటే కేవలం ఈ జన్మలో తాను తరించడానికి అవసరమైనటువంటి యొక్క ఏ జ్ఞానమైతే ఉందో ఆ జ్ఞానమును పొందడం కోసం జీవుడు కోరి తెచ్చుకున్నటువంటిది ఈ మానవ జన్మ. అటువంటి యొక్క జన్మ సార్థకత పొందటం కోసమై, జన్మ సార్థకం కావడం కోసమై ఏ గొప్ప జ్ఞానమైతే ఉందో వేదశాస్త్ర ఇతిహార ఇతిహాస పురాణాలు, భగవద్గీతాది గ్రంథాలు, వ్యాస శుక శౌనక మహర్షులు ముక్తఖండంగా తెలియజేశారో అటువంటి యొక్క జ్ఞానాన్ని అందించినటువంటి యొక్క గురుమూర్తి, ఆ గురుమూర్తిని సేవించుకోవడానికి ఉన్న ప్రతి దినంలో ఇది ముఖ్యమైనటువంటి యొక్క పర్వదినం కింద లెక్క. మనం పండగ రోజు చేసుకోము, కేవలం ప్రత్యేకంగా ఏ పండగ అయినా ఒక ప్రత్యేకమైనటువంటి ఒక రోజునే చేసుకుంటాం. అలా అదేవిధంగా గురుభక్తునకు ఇది ప్రత్యేకమైనటువంటి ఒక రోజు, గురు పౌర్ణమి అనేటువంటిది. రోజు నమస్కారాలు చేసుకుంటాం, ఇంటి దగ్గర నమస్కారాలు చేసుకుంటాం, గురువు గారు కనిపించినప్పుడు కూడా నమస్కారం చేసుకుంటాం. కానీ దానికంటే విశిష్టమైనటువంటిది ఈ దినము గురువు యొక్క దర్శనం చేసుకోవడం, గురువుని సేవించుకోవడం ఈ దినానికి అంత ప్రత్యేకం ఉంది. కాబట్టే ఆ గురుస్వరూపమును గురించి అందరము కూడా దాని గురించే చెప్పడం జరిగింది. సాక్షాత్ పరమేశ్వరుడు స్కాంద పురాణంలో ఒక ప్రత్యేక ఘట్టంగా పార్వతీదేవికి బోధించాడు ఈ గురుస్వరూపాన్ని గురించి.
అందుకే ఆ గురుగీతలు అనేటువంటి యొక్క ప్రత్యేక ఘట్టంతో కూడుకున్నటువంటి యొక్క గ్రంథము, శాస్త్రము గురుభక్తునికి తన యొక్క ఆచరణను, తన యొక్క స్వానుభవాన్ని, తన యొక్క భక్తి శ్రద్ధలను తెలియజేసేటువంటి యొక్క విశేష గ్రంథం. కాబట్టి ప్రతి గురుభక్తుడు కూడా గురుగీతను పారాయణం చేయడం కేవలం పారాయణమే కాదు, దాని భావాన్ని గురుముఖత విచారించి తెలుసుకొని ఆ భావంలో మనం ఉండడం. అటువంటి యొక్క భావాన్ని మరి వేదవ్యాసుడు సామవేదము ద్వారా తత్వమసి బ్రహ్మ, తత్వమసి, తత్ త్వం అసి. ఇందాక అయ్యగారు చెప్పారు కదా, అఖండ మండలాకారం వ్యాప్తం ఏన చరాచరం తత్పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. అఖండమై మండలాకారమై చరాచరముల యందు వ్యాపించబడి ఉన్నటువంటి యొక్క ఏ గురుస్వరూపమైతే ఉందో, ఏ తత్పదమైతే ఉందో ఓ గురుమూర్తి, దానిని నీవు దర్శించడం చేత, ఆ కారణం చేత తస్మై శ్రీ గురవే నమః, నేను నీకు నమస్కరించుచున్నాను. స్థావరం జంగమం వ్యాప్తం యత్కించస్త చరాచరం త్వం పదం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. స్థావరముల యందు జంగమముల యందు వ్యాపించబడి ఏ యుష్మత్ పదార్థమైతే ఉందో, ఏ యొక్క జీవస్వరూపమైతే ఉందో, ఏ పరమాత్మ స్వరూపమైతే ఉందో దానిని దర్శింపజేసినటువంటి ఓ గురుమూర్తి నీకు నమస్కారమగుగాక. అదేవిధంగా అసిపదం చిన్మయం వ్యాపితం సర్వం త్రైలోక్యం సచరాచరం అసిత్వం దర్శితం ఏన తస్మై శ్రీ గురవే నమః. చిన్మయ స్వరూపమై సర్వము అంతటా వ్యాపించబడి ఉన్నటువంటి యొక్క ఆ అసిపదము, ఏకస్వరూపము, అఖండ స్వరూపం ఏదైతే ఉందో దానిని దర్శింపజేసినటువంటి ఓ గురుమూర్తి నీకు నమస్కారమగుగాక. ఎవరన్నారు? సాక్షాత్ పరమేశ్వరుడు. ఏ గురువు అట్టి యొక్క తత్పద లక్ష్యార్థము, త్వంపద లక్ష్యార్థము, అసిపద స్థితి తెలియజేస్తున్నాడో అటువంటి యొక్క సద్గురువు కొరకు నేను నమస్కరిస్తున్నాను పార్వతి అంటాడు. ఎవరంటున్నారు? పరమేశ్వరుడే గురువందనం చేసి చెప్పడం జరిగింది. అటువంటి విశిష్టమైనటువంటి యొక్క గురుపదం, విశిష్టమైనటువంటి యొక్క గురుస్వరూపం, సర్వమునకు ఆధారభూతమైనటువంటి యొక్క గురుస్వరూపం, సర్వంతర్యామి అయి అంతటా వ్యాపించబడి ఉన్నటువంటి యొక్క గురుస్వరూపం కేవలం నీ గురువు వలన నీవు దర్శిస్తున్నావు, పొందుతున్నావు కాబట్టి అట్టి గురువునకు మనస వాచ కర్మణ జీవిత పర్యంతము కూడా ప్రతి శిష్యుడు గురువుకు రుణపడి ఉన్నాడు. దేని వలన? ఆ గురుస్వరూపాన్ని ప్రత్యక్షంగా నీకు దర్శింపజేయడం వలన. అట్టి గురుని రుణము కేవలము ఏమిచ్చినా తీర్చుకోలేము. అది గురువు ఎందలి భక్తి వలన, గురు సేవ వలన మాత్రమే తీర్చుకోగలుగుతాము. ఆ సేవ లేకపోయినట్లయితే, ఆ భక్తి లేకపోయినట్లయితే అతడు ఎన్ని తెలుసుకున్నా అవన్నీ కూడా వ్యర్థమే, ఎన్ని చేసినా అవన్నీ కూడా వ్యర్థమే. జై సద్గురు మహారాజుకు.
అందరికీ జయ గురు. మరిన్ని ఆధ్యాత్మిక రహస్యాల కోసం అచల బోధ, ఆత్మబోధ, భగవద్గీత, అలాగే పండుగల్లో దాగిన అర్థాలు, అంతరార్థాల కోసం మరియు యోగము, ధ్యానము మొదలైన అనేక ఆధ్యాత్మిక తెలుగు ప్రవచనాల కోసం క్రింద ఉన్నటువంటి రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అలాగే ప్రక్కనే ఉన్నటువంటి గంట సింబల్ను నొక్కండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. జై గురు.